స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. ఢిల్లీ గద్దెపై తొలి మహిళగా రజియా సుల్తానా. భారతదేశ చరిత్రలో ఢిల్లీ సామ్రాజ్యాన్ని పాలించిన ఏకైక మహిళ రజియా సుల్తానా. సుల్తాన్గా రజియా పరిపాలించడాన్ని ఏమాత్రం జీర్ణించుకోలేని సర్దారులు మూడున్నర సంవత్సరాల లోపే ఆమెను తొలగించినప్పటికీ కూడా దేశ చరిత్రలో ఢిల్లీని పాలించిన ఏకైక మహిళగా ఆమె చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోయారు. భారతదేశంలో మహమ్మదీయ సామ్రాజ్యాన్ని సువిశాల స్వతంత్ర రాజ్యంగా మార్చిన ఇల్టుట్మిష్ మరణానంతరం తన వారసురాలుగా కుమార్తె రజియా బేగంను ప్రకటించారు. ఇల్టుట్మిష్కి కుమారులు ఉన్నప్పటికీ కూడా కూతురు రజియా మీద ఎంతో విశ్వాసం ఉండేది. తన శక్తి సామర్థ్యాలతో రజియా దానిని నిలబెట్టుకుంది కూడా. దీంతో ఒక స్త్రీ మమ్మల్ని పరిపాలించడమా అంటూ రాజ్యంలో కులీనులు ఇల్టుట్మిష్ పెద్ద కుమారుడైన రుకునుద్దీన్కు మద్దతునిచ్చారు. ప్రజా సంబంధ అధికారాలన్నీ కూడా ఇల్టుట్మిష్ భార్య అయినటువంటి షా తుర్కున్కి వెళ్ళిపోయాయి. షా తుర్కున్ చేతుల్లోకి వెళ్ళగా రజియా బేగం తుర్కున్కి ప్రజాభిమానం లేకుండా చేసి అధికారాన్ని హస్తగతం చేసుకుంది. రుకునుద్దీన్ని బంధించి మరణశిక్ష కూడా విధించింది. ప్రజలు, సైన్యము, అధికారులు రజియా సుల్తానాకు మద్దతు పలికారు. అయితే సామంతరాజులు తిరుగుబాటు ధోరణిలో వ్యవహరించసాగారు. రజియా పాలనాకాలం విస్తృతంగా లేనప్పటికీ కూడా ఆమె పరిపాలనలో మతపరమైనటువంటి జోక్యానికి ఏమా పూర్తిగా వ్యతిరేకించింది. ఏమాత్రం కూడా అవకాశం ఇచ్చేది కాదు. టర్కీ ఆధిపత్యాన్ని కూడా ఆమె లెక్క చేయలేదు. అలాగే రాజ్య కార్యకలాపాల్లో పాల్గొనే సమయంలో ఆమె పురుష దుస్తుల్లోనే పాల్గొనేది. ఉన్నత వర్గాల వారికి ఇది ఏమాత్రం కొరుకుడు పడని ఈ రజియా చర్యలన్నిటి వల్ల కారణంగా ఆమెకు వ్యతిరేకంగా కుట్ర జరిగింది. ఇల్టుట్మిష్ కాలంలో శక్తివంతమైన ఈ కులీనులు, సామంతులు తిరగబడడంతో ప్రవాసం వెళ్తున్న రజియా అడవిలో నిద్రిస్తూ ఉండగా బందిపోటులు ఆమెపై దాడి చేసి ఆమెను, ఆమె భర్తను, ఆమె పిల్లల్ని కూడా హతమార్చడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఢిల్లీ గద్దెని పరిపాలించిన ఏకైక మహిళగా రజియా సుల్తానా గొప్ప చరిత్రని సృష్టించిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.